తెలంగాణ మీరన్నా అనుకున్నా రేపు వెళ్ళే లోపల అన్నం తింటున్న ప్రతి ముద్ద మీద కేసీఆర్ సొంత వయ్యారి బామొచ్చి ఒరి మల్లె మొలిసింది పిశు చెట్లు గెట్టున పెరిగినవి తరిపొలము దగ్గింది పెరి కలమ మిగిలింది సెలకంత మొరమయ్యి గొలుకు గొలుకయింది కలమందజెమ్ పాలామూరు కరుగు కూరుతాయరా గుక్కిచ్చి గుచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మరి సిక్కగా దడవాదు వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా మెరప నాటుకుంటే వరు పయ నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నా నాపరాళ్ళు దగ్గు దమ్ము టీబి కక్కడా బేదులతో ముప్పై అందకయ్య ముసలితనం వస్తాది నెలకు మూడుగు పైగా పీనిగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు పూడిదాయే ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా కంటే కానుప కొరకు సస్య బృందా కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్ళికి ఇండ్ల సున్నాలేసి లేసి ఎగురంగా చేసేరు పెళ్లి ఎళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి గోదావరి కృష్ణమ్మ పరవల్లు దొక్కిన సాగునీరు లేక భూములెందుకెండే ఇట్లా దో శోకం కట్టి పాడేది తెలుగు గంగ కొన్ని ఇల్లు అలిగెళ్ళిపోతుంటే పలుగురాళ్ళు దేని పాలము రేడిసింది ఎగువ సిద్ధేశ్వరాము ప్రాజెక్టు ఎవడు గంగల